जरा ढाई तक आ रहा।
హాయ్ గాయ్స్, మనమున్నాం యాదగిరిగుట్టలో. దర్శనానికి వెళ్ళేటప్పుడు మనకైతే ఫోన్ అయితే అలో చేయలేదు. సో దర్శనానంతరం మనం ఇప్పుడు ఫోన్ తీసుకెళ్తున్నాం. పై చేసి మంచి వ్లాగ్ చేసేద్దాం. మనతో పాటు ఉన్నారు the Dhoni, roll number seven. Hi guys, ఎవరైనా సరే టెంపుల్లోకి వెళ్తే ఏం చేస్తారు? వాళ్ళు వెళ్తారు, ఫొటోస్ తీస్తారు. కానీ చాలా టెంపుల్స్లో మనకి ఫొటోస్ తీయడానికి ఫోన్స్ అలౌ చేయరు అనమాట. అలానే మన యాదగిరిగుట్టలో కూడా ఫోన్స్ అలౌ చేయరు. సో దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాతే మనం కిందికి దిగి ఇగో ఫోన్ తీసుకొచ్చి వెళ్ళి వీడియో చేసుకోవాలన్నమాట. ప్రత్యేక దర్శనం నూట యాభై అంటే, బ్రేక్ దర్శనం మూడు వందలు అంట. బ్రేక్ దర్శనం అంటే బ్రేక్ డ్యాన్స్ చేస్తారా? చూసారుగా, మనం మొత్తానికి పైకి అయితే వచ్చేసామన్నమాట. మన పక్కన ఉన్నారు ధోని, రోల్ నెంబర్ సెవెన్. సో ఇక్కడ నుంచి మన టెంపుల్ వ్యూ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం ఫోటోలు దిగుదాం. కనిపిస్తుందా?